తెలంగాణలో కులగణనపై అప్డేట్ ఇచ్చారండి. కుల కులగణనపై వేసిన సబ్ కమిటీ భేటీ అయింది. సబ్ కమిటీ ఇచ్చిన నివేదికను అధికారులు బహిర్గతం చేశారు. అయితే ఇందులో చెప్పుకోవాల్సిన ట్విస్ట్ ఏంటంటే తెలంగాణలో ఒక్కంటే ఒక్క క్రిస్టియన్ కూడా ఉన్నట్టుగా ఇందులో పొందుపరచలేదు. తెలంగాణలో కులగణన సర్వే చేసిన జనాభా మొత్తం మూడు కోట్ల యాభై నాలుగు లక్షల డెబ్బై ఏడు వేల ఐదు వందల యాభై నాలుగు అండి. మొత్తం కుటుంబాలు ఒక కోటి పన్నెండు లక్షల పదహైదు వేల నూట ముప్పై నాలుగు. కుల గణన ప్రకారం ఎస్సీల జాబితా వచ్చేసి అరవై ఒక లక్షల ఎనభై నాలుగు వేల మూడు వందల పంతొమ్మిది అంటే పదిహేడు పాయింట్ నలభై మూడు శాతం అన్నమాట. ఎస్టీల జనాభా వచ్చేసి ముప్పై ఏడు లక్షల ఐదు వేల తొమ్మిది వందల ఇరవై తొమ్మిది అంటే పది పాయింట్ నలభై ఐదు శాతం ఉన్నారన్నమాట. ఇక బీసీల జనాభాకు వచ్చేటప్పటికి ఒక కోటి అరవై నాలుగు లక్షల తొమ్మిది వేల నూట డెబ్బై తొమ్మిది మంది అన్నమాట. ఈ యొక్క నలభై ఆరు పాయింట్ ఇరవై శాతం అన్నమాట. ఇక బీసీ ముస్లింలు వచ్చేసి ముప్పై ఐదు లక్షల డెబ్బై ఆరు వేల ఐదు వందల ఎనభై ఎనిమిది అంటే పది పాయింట్ ఎనభై ఐదు ఎనభై ఐదు శాతం. ఓసీ ముస్లింలు వచ్చేసి ఎనిమిది లక్షల ఎనభై వేల నాలుగు వందల ఇరవై నాలుగు అనమాట, రెండు పాయింట్ నలభై ఎనిమిది శాతం అనమాట. మొత్తం ముస్లిం జనాభా శాతం పన్నెండు పాయింట్ యాభై ఆరు శాతం ఉందండి. ఓసీల జనాభా శాతం పదహైదు పాయింట్ డెబ్బై ఐదు శాతం పర్సెంట్. అయితే ఇందులో క్రిస్టియన్ ఒకే ఒక్కడు కూడా లేడండి. అందరూ పాస్టర్లే. తెలంగాణలో ఎక్కడా చర్చీలు ఉంటాయి, క్రిస్టియన్ అని ఎరేసుకొని తిరుగుతూ ఉంటారు. సోషల్ మీడియాలో విపరీతమైన కాంట్రవర్సీ కామెంట్లు పెడతారు. కానీ కులగణన విషయానికి వచ్చేటప్పటికి వాళ్ళ ఉద్యోగాలు కాపాడుకోసం కాపాడుకోవడం కోసం, ప్రభుత్వం సొమ్ము మెక్కడం కోసం, రిజర్వేషన్లు పొందడం కోసం ఎక్కడా కూడా క్రిస్టియన్ అనే పదాన్ని వాడలేదటండి. ఈ విషయమే మరి తెలంగాణ ప్రజలు ఏమని కామెంట్ చేస్తారో చూద్దాం.